Hi friends, welcome to my channel. విఘ్నేశ్వరుని ప్రార్థనా సోత్రం. తొండంబునేకదంతమున్ తొరయు బుజ్జయు వామనస్తమున్ మెండుగ మోయు గజ్జలన్ మెల్లని చూపుల మందహాసమున్ కొండక గజ రూపమున కోరిన విద్యలకెల్ల నొచ్చయ్యుండేడి పార్వతీ తనయా ఓయి గణాధీప నీకు మృక్కెదన్. తొలుతన విఘ్నమనస్తంచు దూర్జటి నందనా నీకు మృక్కెదన్. ఫలితము సేయవయా నిన్ను ప్రార్థన చేసెదా. ఏకదంతా నా వలపల చేటి ఘటమున వాకునెప్పుడు బాయకుండుమి తలంపున నిన్ను వేడదన్ దైవగణాధీప లోకనాయక. తలంచితినే గణనాథుని తలంచితినే విఘ్నపతిని తలంచిన పనిగ తలంచితినే హేరంబుని తలంచితినే నా విఘ్నములను తొలగించుటకు అటుకులు కొబ్బరి పలుకులు చిట్టి బెల్లము నాను పాలు చెరుకు రసంబున నిటలాక్షణగ్రసుతునికి పట్టు తరంబుగ విందు సేతు ప్రార్థింతుమదిన్ ఓయి గణాధీప నీకు మృక్కెదన్. Thank you for watching my video.